Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి పోలవరం కాదు, ఇది అందరి ప్రదేశ్. మే ముప్పై ఒకటిన సిద్దేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన తొమ్మిదవ వార్షికోత్సవ సంగమేశ్వర సభను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ స్టేట్ కన్వీనర్ గంజికుంట నాగరాజు కరపత్రాల ఆవిష్కరణలో పిలుపు. రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జ దశరథ రామిరెడ్డి వారి ఆధ్వర్యంలో సిద్దేశ్వర అలుగు ప్రజా శంకుస్థాపన తొమ్మిదో వార్షికోత్సవ సందర్భంగా మే నెల ముప్పై ఒకటిన సంగమేశ్వరం దగ్గర జరగబోయే భారీ బహిరంగ సభ జయప్రదం చేయాలని కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని స్థానిక విజయ్ కుమార్ సర్కిల్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి వేదిక స్టేట్ కన్వీనర్ గంజికుంట నాగరాజు నేతృత్వంలో కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి వేదిక స్టేట్ కన్వీనర్ గంజికుంట నాగరాజు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ అంటే కేవలం అమరావతి, పోలవరమే కాదు, ఇది ప్రజలందరి ప్రదేశ్ అంటూనే విద్యార్థులు, యువకులు, ప్రజలు, రైతులు, కార్మికులు, మేధావులు, కవులు, రచయితలు, సానుభూతిపరులు, అభిమానులు, సామాజిక స్పృహ కలిగిన వారందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను నెరవేర్చాలని, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీతో పాటు సమగ్రంగా విద్య, వైద్యం, ఉపాధి, కార్మిక, వ్యవసాయ రంగాల వారీగా అభివృద్ధి చేయాలనే నినాదంతో ముందుకు రావడంతో పాటు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రాయలసీమ ప్రజలకు ఏమాత్రం న్యాయం చేయడం లేదని, కేవలం కల్లిబొల్లి మాటలతో సమయాన్ని కాలయాపన చేస్తూ రతనాల సీమను రాళ్ల సీమగా చేస్తున్నారటంలో ఏమాత్రం సందేహం లేదన్నారు. సినిమా రంగంలో రాయలసీమ ఫ్యాక్షన్, పౌరుషం ఉన్న సీమ అంటూ ఒకవైపు రెచ్చగొడుతూనే మరోవైపు తాగునీరు సాగునీరు లేని నిస్సహాయ స్థితిలో ఉన్న సీమా ప్రజలకు తీవ్ర అన్యాయం చేస్తున్నారన్నారు. కోస్తాకు కృష్ణా నీళ్లు, రాయలసీమకు కన్నీళ్లా. ఇది అందరి ప్రదేశ్ కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే విభజన చట్టంలో పొందుపరచిన విధంగా రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడంతో పాటు మూతపడిన పరిశ్రమలను తెరిపించాలని, అలాగే కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమతోపాటు ఉర్దూ యూనివర్సిటీని ఏర్పాటు చేయించాలని, రిమ్స్ను ఎయిమ్స్గా మార్చాలని, ఎర్రచందనం ఆధారిత పరిశ్రమలు తీసుకురావాలని, నిరుద్యోగ యువతకు అన్ని విధానా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్నారు.
ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి వేదిక స్టేట్ కన్వీనర్ గంజికుంట నాగరాజుతో పాటు ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య రాష్ట్ర నాయకుడు కొత్తపల్లి ఎల్లయ్య గారు, ప్రగతిశీల కార్మిక సంఘం నాయకుడు నాగేంద్ర, ప్రగతిశీల democratic student organisation Rayalaseema convener Obulesh గారు, ఎంఆర్పీఎస్ నాయకుడు నరసింహులు గారు, నిరుద్యోగ యువకులు సురేష్, నాయక్, తేజ, రమణమ్మ, రైతు నాయకులు ఓబన్న, ఆటో యూనియన్ కార్మికులు సుదర్శన్, కృష్ణ, హరి తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
రాయలసీమ జై రాయలసీమ, జై రాయలసీమ.
జై రాయలసీమ.
రాయలసీమ నీళ్లు నిధులు ఉద్యోగాలకై పోరాడదాం, పోరాడదాం. రాయలసీమ నీళ్లు నిధులు ఉద్యోగాలకై పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం,
రాయలసీమ నీళ్లు నిధులు ఉద్యోగాలకై పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు రాయలసీమకు వెంటనే ఏర్పాటు చేయాలి.
పోరాడదాం, పోరాడదాం.
రాయలసీమలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు వెంటనే పూర్తి చేయాలి. రాయలసీమలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు వెంటనే.
ప్రజలారా, ప్రజాస్వామ్య వాదులారా, జలమే జీవం, జలమే బలం, జలమే సర్వం. రాయలసీమ ప్రాంతంలో త్రాగునీటి కోసం, సాగునీటి కోసం జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభను
అందరు చూడ.
జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. మే ముప్పై ఒకటో తేదీన సంగమేశ్వరం వద్ద పదకొండు గంటలకు జరుగు బహిరంగ సభను జయప్రదం చేయాలని, సాగునీటి కోసం, త్రాగునీటి కోసం ప్రజలు తరలి వచ్చి భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. సోదరులారా, శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా రాయలసీమ త్రాగునీటికై కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలులో ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ బహిరంగ సభ జరుగుతున్నది. రాష్ట్ర విభజన చట్టంలోని ప్రత్యేక ప్యాకేజీ, కడప ఉక్కు, జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయం, హైకోర్టు, రాష్ట్ర స్థాయి కార్యాలయాలు, కార్పొరేషన్లు సీమలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ బహిరంగ సభలో డిమాండ్ చేయబోతున్నారు. సోదరులారా, శ్రీశైలం ప్రాజెక్టు పరిరక్షణకు ప్లంజ్ ఫుల్ మరమ్మతులు, పూడిక నివారించి శ్రీశైలం రిజర్వాయరు జీవితకాలం పెంచాలని, జీవితకాలం పెంచడానికి సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తూ బహిరంగ సభలో వక్తలు తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వబోతున్నారు. రాయలసీమ ప్రాంత వాసులుగా, రాయలసీమలో జన్మించిన ప్రజలుగా రాయలసీమ రుణం తీర్చుకోవడానికి కోసం మే ముప్పై ఒకటో తేదీన జరుగు బహిరంగ సభను రాయలసీమ ప్రజలు విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రాజెక్టులు లేకపోతే సాగునీరు ఉండదు, తాగునీరు ఉండరు. సిద్ధేశ్వరం అలుగు నిర్మించాలని చెప్పేసి దాని సామర దాని సామర్థ్యాన్ని పెంచాలని చెప్పి ఎన్నో ఏళ్లుగా ఉద్యమం కొనసాగుతున్నప్పటికీ రాయలసీమ ప్రాంతం నుండి ముఖ్యమంత్రులు బాగా ఎన్నికవుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ విషయంలో విస్మరిస్తూ నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రజలు ప్రజా సంఘాలుగా అందరూ బహిరంగ సభను అక్కడ ఏర్పాటు చేసి ఈ మన డిమాండ్లను అక్కడ మాట్లాడటం జరుగుతూ ఉంది. మరి ఈ ప్రాంతం నుండి ఈ ప్రాంతం నుండి మరి రాయలసీమలో ఈ ప్రాంతం నుండి రాష్ట్ర ముఖ్యమంత్రులుగా నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, మరి జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, వైఎస్ రాజశేఖర రెడ్డి అయితేనేమి, మరి ఆ మర్రి చెన్న మర్రి చెన్నారెడ్డి అయితేనేమి, రకరకాలుగా ఈ రాయలసీమ ప్రాంతం నుండి ముఖ్యమంత్రులుగా ఎన్నికైనారు. కానీ సిద్ధేశ్వరం అలుగును నిర్మించడంలో శ్రద్ధ కనపరచకుండా నిర్లక్ష్యం చేస్తున్న కారణంగా సిద్ధేశ్వరము ప్రాజెక్టును అక్కడ నిర్మించాలని చెప్పేసి ఎన్నో ఏళ్లుగా రాయలసీమ ప్రాంత ప్రజలు కలలు కంటున్నారు. ఆ కలల సహకారం కోసము మేము ముప్పై ఒకటో తేదీన జరుగు బహిరంగ సభను ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న. జై భీమ్.
ఈ రాయలసీమ తాగునీరు సాధన కమిటీ ఆధ్వర్యంలో కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం అయితే రాయలసీమలో ఉన్నటువంటి ఏదైతే నిరుద్యోగ సమస్య కావచ్చు, సాగునీరు సమస్య కావచ్చు, అదేవిధంగా మన రాయలసీమ పోతున్న వలసల మీద వలసలు కావచ్చు, అనేకమైనవి కూడా ఈ పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసేదానికి ఒక ఉద్యమం బయలుదేరింది. ఆ భాగంగానే ఈ రాయలసీమ సాగునీరు యొక్క ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశము. అయితే మనం రాయలసీమను ఒకసారి మనం గతం ఒక వంద సంవత్సరాల నుండి మనం పోల్చుకుంటే అనేక ప్రాంతాల్లో ఎక్కువ నష్టపోతున్న ప్రాంతం ఏంటంటే మన రాయలసీమ.
దీనికంటే ముందు తెలంగాణ ఉండేది. తెలంగాణలో అక్కడ అనేక పోరాటాలు జరిగి అనేక విద్యార్థులు బలికొని అనేక త్యాగాలు చేస్తే ఈరోజు తెలంగాణ అక్కడ ఏర్పడినది. అదేవిధంగా దానికంటే మరింత వెనుక ఇప్పుడు ప్రభుత్వ అధికారులు అనేక సర్వేలు రిపోర్ట్లు అన్నీ కూడా దానికంటే తెలంగాణ కంటే మరింత వెనుకబడిన ప్రాంతం ఏదంటే రాయలసీమ. ఈరోజు రాయలసీమ ప్రాంతము సరైనటువంటి వర్షాలు పడితేనే ఆ ఏదో అరాకొరా పంటలు, లేకంటే ఆ వర్షాలు పడకపోతే తాగడానికి నీళ్ళు ఉండవు, సాగుకు పంటలు ఉండవు, తర్వాత దేనికి పశువులకు బాగా నీళ్ళు ఉండవు, ఎక్కడ చూసినా నీళ్ళు అనేది ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు అనేక మంది మన ఎల్ఐని చెప్పినాడు, అనేక మంది పాలకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు మన మన రాయలసీమ ప్రాంతం నుండి అయినా కూడా ఇక్కడ చేసింది ఏం లేదు. ఓన్లీ ఏంటంటే మన ప్రాంతాన్ని మరింత ఎడారిగా చేసి ఇక్కడ నుండి కలువు వలసలు చేసి ఇక్కడ ప్రాంతాన్ని నుండి ఇతర ప్రాంతాలకు బెంగళూరు, పూణే, హైదరాబాదు, బెంగళూరు ఇలాంటి ప్రాంతాలకు వలసపోయేటికి చేసినారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి యువకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు కానీ భరోసా ఇచ్చి వాళ్ళను జీవనోపాధి ఇచ్చి ఇక్కడ ఉండే రైతులకు ఏమి ఒరిగింది ఒరిగిపెట్టింది ఏం లేదని చెప్పని మన ఎల్ఐని చెప్పినారు. కాబట్టి వాస్తవంగా అంటే తరతరాలుగా మనం రాయలసీమ నష్టపోతున్నాం. అదే మన పక్కన ఉన్నటువంటి కోస్తా తీసుకోండి, అక్కడ దాదాపు మనకంటే చాలా చిన్న ప్రాంతమైన రాయలసీమ కంటే చాలా చిన్న ప్రాంతమైన అక్కడ మూడు పంటలకు అంటే ఎండల కాలం కూడా ఆ పంట పండించుకునేదానికి మూడు పంటలకు కూడా ఈరోజు నీళ్లుంటే వాళ్ళ ఇళ్ల ముందర, తర్వాత వాళ్ళ చేలల్లో, వాళ్ళ రొయ్యల చెరువులకు, వాళ్ళ చేపల చెరువులకు నీళ్లుంటే మనకి ఇక్కడ బతకడానికి, తాగడానికి, తర్వాత మన పశువులకు మనకు నీళ్లు లేని పరిస్థితి మన రాయలసీమ. కాబట్టి దీని నుండి మనం గట్టెక్కాలంటే మనమంతా కూడా ఈరోజు విద్యార్థులు, యువకులు, తర్వాత నిరుద్యోగులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సిన అవసరం ఎంతనో ఉందని చెప్పని ప్రగతిశీల కార్మిక సమైక్య తరపున మీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, అదేవిధంగా మే ముప్పై ఒకటి జరిగే బహిరంగ సభకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, యువకులు, ఉద్యోగులు అందరూ పాల్గొనవలసిందిగా ప్రగ ప్రగతిశీల కార్మిక సంఘం పిలుపునిస్తున్నాం.
రాయలసీమ సమగ్ర అభివృద్ధికై ఇవాళ సిద్దేశ్వరం అలుగుప్రజాశంకుస్థాపన తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా రాయలసీమ సాగునీటి సమితి అధ్యక్షులు బొజ్జా దశరథ రామిరెడ్డి ఆధ్వర్యంలో సంగమేశ్వరం దగ్గర మే ముప్పై ఒకటి సంగమేశ్వరం దగ్గర పది గంటలకు కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఈ భారీ బహిరంగ సభకు కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, మహిళలు, కవులు, రచయితలు అందరూ పాల్గొనాలని చెప్పి ఇవాళ కరపత్రాల ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కరపత్రాల ఆవిష్కరణ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంటే కేవలం అమరావతి, పోలవరంతోనే అనుకుంటా ఉన్నారు. కానీ ఇది అందరి ప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అష్టభాగంగా విభజన చట్టంలో ఇచ్చినటువంటి అన్ని అంశాలను అమలు చేయాలని చెప్పి రాయలసీమ సమగ్ర అభివృద్ధికి పూర్తి సహకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించాలని చెప్పి రాయలసీమ సమగ్ర అభివృద్ధిలో భాగంగా విద్య, వైద్యం, ఉపాధి, కార్మిక రంగాలకు సంబంధించినటువంటి వర్గాలందరికీ కూడా ఇవాళ న్యాయం చేయాలని చెప్పి విద్యార్థి, యువజన ప్రజా సంఘాల, కుల సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం విజయ్ కుమార్ సర్కిల్ నందు ఇవాళ ఇవాళ కడపత్ర ఆవిష్కరణ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మే ముప్పై ఒకటిన సంగమేశ్వరం దేవాలయం దగ్గర జరగబోయేటువంటి రాయలసీమ సాగునీటి సమితి అధ్యక్షులు బొజ్జా దశరథ రామిరెడ్డి ఆధ్వర్యంలో జరగబోయేటువంటి కార్యక్రమానికి వేలాది మంది విద్యార్థి యువకులు తరలి వస్తూ ఉంటారు. మరి విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీలు ఏమాత్రం కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి వ్యవసాయమే వెన్నెముక, ఆ వ్యవసాయం లేకపోతే ఇవాళ జరిగేటువంటి పరిస్థితి లేదని చెప్పి ఇవాళ మహాసభలో చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రారాజు, రైతే వెన్నెముక అని చెప్పేటువంటి ఇవాళ ప్రజాప్రతినిధులు ఇవాళ ఎందుకు ప్రాజెక్టుల రూపంలో నీళ్లు, నికర జలాలు ఇవ్వటం లేదని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నాం. నీళ్లు కేవలం రైతులకైనా ప్రజలకు అవసరం లేదా అని చెప్పి ఆలోచిస్తే ఇవాళ అందరికి కూడా అవసరం వచ్చేటువంటి పరిస్థితి. త్రాగునీరు కానీ త్రాగునీరు కానీ ఏమాత్రం కూడా అందించలేనటువంటి పరిస్థితి. మరి రాయలసీమ సమగ్ర అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా నీళ్లు, నికర జలాలు, నిధులు ఇవ్వాల్సిందే అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా విభజన చట్టంలో వచ్చినటువంటి హామీలు అన్ని అమలు చేయాలని, సమగ్ర అభివృద్ధి కోసం జరిగే ఈ ప్రజా పోరాటంలో అందరూ కూడా పెద్ద ఎత్తున మే ముప్పై ఒకటిన సంగమేశ్వరం దగ్గర జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం.
ముప్పై ఒకటవ తేదీన రాయలసీమ ప్రాంతమైన కర్నూలు జిల్లాలోని సిద్ధేశ్వరం అలుగు తొమ్మిదవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో జరగబోయే భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి ప్రొద్దుటూరు, కడప జిల్లా ప్రొద్దుటూరు తలమానికంగా ఉండే ఈ విభాగంలో దళిత సంఘ నాయకుడు, దళిత ఉద్యమ నేత, దళిత సమాయక ఎల్లయ్య గారి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు నుండి భారీ ఎత్తున రాయలసీమ యువకులను, అలాగే కడప జిల్లా నుండి భారీ ఎత్తున విద్యార్థి విద్యార్థులను, యువకులను, ప్రజలను తరలించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ బహిరంగను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాము. ఏదైతే ప్రభుత్వాలు విభజన హక్కు చట్టం ప్రకారము రాయలసీమ ప్రాంతానికి కేటాయించిన నీళ్లు, నిధులు, నియామకాలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి, అలాగే విభజన చట్టంలోని ప్రతి అంశంతో పాటు సిద్ధేశ్వరం అలుగును కూడా వెంటనే పునర్నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ప్రజా సంఘాలు, రాయలసీమ ప్రాంతవాదులుగా ఒక శిలాఫలకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గత తొమ్మిదేళ్ల కిందట. అలా కాకుండా దీన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం గుర్తించి ఈ అలుగును వెంటనే ప్రభుత్వం ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఏ విధంగా జరుగుతూ ఉందో సిద్ధేశ్వరం ప్రాజెక్టు కూడా అలా చేయాలని చెప్పేసి, అది అలుగు కాదు సిద్ధేశ్వరం ప్రాజెక్టుగా కొనసాగించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా ఈరోజు కోరుతా ఉన్నాము. ఈ సభను జయప్రదం కోసం మా దళిత ఉద్యమ నాయకుని వెంట మేము నడుస్తామని చెప్పేసి ఈరోజు తెలియజెప్తా ఉన్నాము.
ఈ ఈ కరపత్రాల ఆవిష్కరణలో దళిత సమాఖ్య రాష్ట్ర నాయకులు ఎల్లయ్య గారు, అలాగే ప్రగతిశీల కార్మిక సంఘం చైతన్య గారు, ఎంఆర్పిఎస్ నాయకులు నరసింహులు గారు, అలాగే విద్యార్థి యువజన యువ న్యాయవాది కామ్రేడ్ ఓబ్లేస్ గారు, అలాగే ఆటో కార్మికులు, రైతులు, మహిళలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేశారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసిన అందరికీ కూడా ప్రత్యేక విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. నాగరాజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి వేదిక స్టేట్ కన్వీనర్.